అందరికీ నమస్కారం, ముఖ్యంగా మీడియా మిత్రులకి. ఇప్పుడు రూపా చెప్పిందంతా మీరు కంట్రోల్ ఏ ఏమంటారు, paste and cut and paste. అందరు సాంకేతిక మిత్రుల గురించి, నిపుణుల గురించి చాలా వివరంగా చెప్పింది తను. కాబట్టి వాళ్ళందరికీ నేను అలాగా వెరిగా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ముఖ్యంగా కృష్ణప్రసాద్ గారు, మన మూడో సినిమా ఇది. I'm so grateful. Gentleman టైంలో మన ప్రయాణం స్టార్ట్ చేశాము, సమ్మోహనం చేశాము, sarangapani jathakam చేశాము. మంచి అభిరుచి, తపన, ప్రేమ సినిమా పట్ల, మంచి కథ పట్ల, దర్శకుడికి స్వేచ్ఛ ఇవ్వడం పట్ల కృష్ణప్రసాద్ గారికి నిబద్ధత ఇప్పుడు కరువు అయిపోతుంది. అంటే ఎప్పుడు ఛాన్స్ ఇచ్చిన తర్వాత నుంచి పక్కన కుర్చీ వేసి కూర్చుని ఇది ఎలా తీయలేమో అది ఎలా తీయలేమో అని సతాయించకుండా, ఒక దర్శకుడిని పూర్తిగా నమ్మిన తర్వాత దర్శకుడికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఒకసారి కథ విని స్క్రిప్ట్ చదివి తను ఏమి నిర్ణయించు ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పిన తర్వాత మళ్ళీ మా జోలికి కూడా రాకుండా అంత స్వేచ్ఛనిచ్చి నన్ను నమ్మి మూడు సినిమాలు నాతో తీసినందుకు మీకు కృతజ్ఞతలు అండ్ అభినందనలు కూడా. ఎందుకంటే మనం నిజంగా మూడు చాలా మంచి సినిమాలు తీసాం సార్. మనం చాలా గర్వించదగిన సినిమాలు తీసాము, ప్రేక్షకులు కూడా పది కాలాలు గుర్తుంచుకునే సినిమాలు తీసామని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సో అందుకు ముఖ్యంగా ఫస్ట్ మీకు అభినందనలు, కృతజ్ఞతలు. ఆ, sarangapani jathakam కూడా నేను ఎంతో ప్రేమించి ఇష్టపడి ఆయన దగ్గర తీసుకొచ్చాను. ఆయన దాన్ని అంతే ప్రేమించి ఇష్టపడి తప్పకుండా చేద్దామని ఒక రోజులో నిర్ణయం తీసుకుని ప్రొసీడ్ అవ్వమని చెప్పిన సందర్భం. ఆ తర్వాత అంతే జాయ్ రైడ్ ఆ సినిమా చేయడం అనేది, like all Sridevi movies films అలాగే చేసుకుంటూ మేము వెళ్ళిపోయాము. ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది, అద్భుతమైన టాక్ని సొంతం చేసుకుంది. ఇప్పుడిప్పుడే అంటే టాక్తో పాటు ప్రేక్షకుల యొక్క కదలిక కూడా ప్రారంభం ప్రారంభం అవడం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా కుటుంబాలు ఈ సినిమాకి ఇప్పుడు రావడం మొదలెట్టాయి, ఇంకా రావాలి. ఎందుకంటే ప్రస్తుతం ఒక సినిమాకి రావడం ఎంత కష్టం ప్రేక్షకులకి నాకు తెలుసు. కానీ ఇది అయినా కూడా వచ్చి తండోపతండాలుగా వచ్చారు. మీరు కొన్ని వీడియోస్ కూడా చూశారు కదా, అంతా ఎంజాయ్ చేస్తున్నారు. మరింత ఈ సినిమాని సూపర్ హిట్ నుంచి బ్లాక్ బస్టర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆ తర్వాత ఇంకా ఈ టీంలో రూపా చెప్పిన తర్వాత నేను చెప్పడానికి ఏం లేదు. సినిమాటోగ్రాఫర్ విందా గురించి నేను చెప్తే బాగుండదు, వెంకటేష్ గారి గురించి అసలు బాగుండదు. ఈ సినిమాలో ముఖ్యంగా నేను డిస్కవర్ చేసిన గ్రేట్, మిగతా వాళ్ళందరినీ నేను పొగిడేశానని మీరు అనేసుకోండి ప్లీజ్. మళ్ళీ నేను వేరే చెప్పాలి, ఇద్దరి గురించి నేను చెప్పాలి. ఒకటి ప్రియదర్శి. దర్శి నేను నేను ఎప్పుడో లెక్చర్ ఇవ్వడానికి ఎప్పుడో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నన్ను చూసే నన్ను చూసే థ్రిల్ అయ్యట తను. అంటే నాకంత ఫాలోయింగ్ ఉందని నాకు తెలియదని బ్రహ్మానందం గారి డైలాగ్ చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. బట్ then తర్వాత తన్ని నేను అట్లుగా ఎలా ఎదుగుతూ వచ్చాడో చూసి ఈ సినిమాలో తను చాలా బాగా చేస్తాడని నేను నమ్మాను. అండ్ నేను నేను నమ్మిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ అద్భుతంగా ప్రియదర్శి కింద సారంగపాణి కింద ప్రియదర్శి, ప్రియదర్శి కింద సారంగపాణి మెప్పించారు. Fantastic performance Darshi. I always be very proud of this film and you especially. And the second big discovery for me is Harsha. Viva అనేది మా ఇంట్లో ఎప్పుడు కాసేపు కొంచెం డల్ మూమెంట్ వచ్చినా ముందర వైవా కాసేపు చూసేస్తాం. ఆ టైం నుంచి నాకు వైవా హర్ష అంటే చాలా ఇష్టం. మంత్ ఆఫ్ మధు చూసినప్పుడు నాలో ఒక ఏదో ఈ మధ్య what is your trigger point అనేది అడుగుతున్నారు కదా కొన్ని, this is my trigger whatever, అలా నాకు ట్రిగర్ అనమాట హర్ష మంత్ ఆఫ్ మధు. అది చూసిన తర్వాత వెంటనే అందుకోసం నార్మల్గా ఉన్న పాత్రని నేను వైజాగ్ పాత్ర కింద మార్చాను. అద్భుతంగా Harsha, your discovery for me. And ఈ సినిమా ద్వారా నీ రియల్ పొటెన్షియల్ ఎంతో కొంత నేను ప్రజెంట్ చేయగలిగాను ప్రేక్షకులు అనుకుంటున్నాను. ఇది కేవలం ప్రారంభం మాత్రమే అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ డిస్కవరీ నాకు అశోక్ కుమార్ గారు. నాకు నూటొక జిల్లాల అందగాడు కాదు, సారీ, ఫస్ట్ నేను చూసింది ఆయన I think ఊహలు గుసగుసలాడేనా కాదు, జో అచ్యుతానంద్ అనుకుంటా. దానిలో చూసి నేను అన్నాను, అంటే అప్పుడు శ్రీని చెప్పాడు, సార్ మీరు పని చేయాలి సార్ ఒకసారి ఆయనతో, ఇలా ఎంజాయ్ it అని. అప్పటి నుంచి నేను అనుకున్నాను, సార్ మీరు నన్ను చేసి చేశారేమో కానీ నేను మాత్రం ఊహించుకుంటున్నాను మీతో చేయాలి అనుకోకుండా ఆయన ఈ సినిమా చేయడం జరిగింది. అద్భుతమైన చిన్న పాత్ర, భవిష్యత్తులో ఇంకా పెద్ద పాత్రలు తప్పకుండా ఇస్తాను. మీలాంటి వాళ్ళతో వర్క్ చేయండి, it's always a pleasure. And Nivitha is also another discovery coming again from నూటొక జిల్లా. సో నా నా సినిమా కాస్టింగ్కి చాలా వరకు శ్రీని కారణం. శ్రీని సినిమాలో చూసి నేను కొంతమంది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. శ్రీని సమ్టైమ్స్ రికమెండ్ కూడా చేస్తాడు, వీళ్ళైతే బాగుంటారు వీళ్ళైతే బాగుంటారని. And I blindly trust his judgement because తను చాలా ఈజీగా పొగడ్డు ఎవరిని. కాబట్టి thank you Srini for Nivitha and Ashok Kumar garu. And Roopa, ఇది అది నేను ఇందాక నువ్వు నిన్ను పొగుడుకోలేదు కాబట్టి నేను చెప్పాలి. చాలా ఫెంటాస్టిక్. ఉమామహేశ్వర గ్రూప్ చూసినప్పటి నుంచి నేను I thought you are a fantastic prospect. Telugu Telugu కళాకారుల్లో నువ్వు ఒక చాలా చాలా ప్రామిసింగ్ యాక్టర్స్ అని నేను నమ్ముతున్నాను. అది నేను ఇంకెక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే సినిమా చూసిన వాళ్ళకి అదే అర్థమైంది. శ్రీనివాస్ అవసరాల అవసరాలు లాంటి వాడు ఒక సీన్ని, అండ్ వెన్నెల కిషోర్ కూడా ఆ ఒక పర్టికులర్ సీన్ని ఎంత పొగిడారో నేను చెప్పక్కర్లేదు. సో అద్భుతమైన పర్ఫార్మెన్స్ నీకు. So all technicians, all my technicians, no no నుంచోక్కర్లేదు, కమాన్. విందా, ఇంకా మనం మనం ఏం మాట్లాడుకోకర్లేదు. కానీ మార్తాండ్ గారు, వివేక్ సాగర్, ముఖ్యంగా రామజోగయ్య శాస్త్రి గారు నాలుగు పాటలు ఆయనే రాశారు ఈ సినిమాలో. అద్భుతమైన లిరిసిస్ట్. మా మా అనుబంధం సమ్మోహనంలో చాలా బ్రహ్మాండమైన పాటలు రాశారు ఆయన, ఆ రెండు పాటలు. ఆ తర్వాత ఈ సినిమాలో నాలుగు పాటలు ఆయన రాశారు. రామజోగయ్య శాస్త్రి గారికి ఈ వేదిక నుంచి నేను ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను, అభినందిస్తున్నాను. Fantastic lyrics sir. And Vivek Sagar, great great music as as usual. And Ravinder మా ఆర్ట్ డైరెక్టర్, నేను చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా అతి తక్కువ వనరులతో కూడా చాలా అద్భుతంగా చేస్తారు. సో ఇందాక కిషోర్ అందరూ చెప్పినట్టే నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురించి కూడా నేను చెప్పాలి. So good cop bad cop అనేదో అప్పుడు అన్నాడు కదా, సో చాలా మంది తెలియని విషయం అంటే నేనే బ్యాడ్ కాపు, సురేష్ గారు గుడ్ కాపు. పైకి బ్యాడ్గా కనపడే గుడ్ కాప్ అయినా. సురేష్ గారు thank you so much. ఈ సినిమాకి నాకు ఎవరైనా హీరో ఉన్నారంటే అది సురేష్ గారు, నా సీక్రెట్ హీరో ఆయన. ఎందుకంటే ఈ సినిమా మేము ఎన్ని కష్టాలు పడ్డారో మా టీం, సురేష్ గారు కానీ, రాజా, శేఖర్, దర్శన్ అండ్ ఇంకెవరున్నారు మన వాళ్ళు మర్చిపో, Varma and most of course Varma my dearest, and Suresh గారు అబ్బాయి తేజ, అందరూ కూడా. అంటే మేము ముఖ్యంగా సురే పాపం కిషోర్కి తెలియని విషయం ఏంటంటే వైజాగ్లో మీ అందరికంటే నన్ను ఎక్కువ పరిగెత్తించారు సురేష్ గారు పొద్దున్నే. అంటే ఆయన పైకి ఎలా కనపడ్డు కొంచెం పదునుగా మాట్లాడతాడు, కరుగ్గా మాట్లాడతాడు, కానీ చాలా ప్రొడ్యూసర్ ఫ్రెండ్లీ అయినా. ఓ రోజు పొద్దున్నే నా దగ్గరకు వచ్చి, సార్ మార్నింగ్ మనం సెవెన్ నైన్ టు లెవెన్ హర్ష గారి ఇల్లు చేద్దాం సార్, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి లంచ్ చేద్దాం సార్, అక్కడ జోసెఫ్ అనే పాత్ర ఒకటి మనం ఉంది కదా సార్, అది హైదరాబాద్ ఇక్కడ చేసేద్దాం సార్, అక్కడ ఫోర్కి అది అయిపోతే అక్కడి నుంచి మనం హోటల్కి వెళ్ళి అక్కడ just five to twelve sir రాత్రి అంతే, ఇది చేస్తే మనం రెండు రోజులు సేవ్ చేస్తాం సార్ ప్రొడ్యూసర్ గారు అన్నారు. సో అంతా ఆయన తపన పడతారనమాట. అంటే అట్ the same time పని బాగా రావాలి, క్వాలిటీ బాగా ఉండాలి. నేను చివరి వరకు ఇచ్చిన కరెక్షన్లు కూడా ఆయన నాకు ఒక స్టేజ్లో నా ఫోన్ తీస్తే, నా ఫోన్ చూస్తే భయపడే స్టేజ్లో పెడుతూ ఉంటారండి, సార్ ఇంకేమైనా కరెక్షన్ ఉందా సార్, ప్రింట్లో వెళ్ళిపోవాలి సార్ అని. అంత ఫ్యాంటాస్టిక్ సార్ సురేష్ గారు. నాకు ఎప్పటి నుంచో రెండు వేల పద్నాలుగు నుంచి హీజ్ my he's my ఏమంటారు lieutenant, right hand, lieutenant, whatever, and my whole team my whole team thank you so much. Varma ఇంకోసారి చెప్తున్నా, ఇందాక మర్చిపోయినా కాబట్టి thank you so much. And of course production టీంలో కూడా రషీద్ అండ్ అంజీ ఫుడ్ సోల్జర్స్ వాళ్ళు fantastic. And Vidya, I think అంతకుముందు మరి తను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అవునో కాదో నాకు తెలియదు, కానీ ఈ సినిమాకి తను లైన్ అండ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కింద ఈ సీన్లో సినిమాలోకి వచ్చింది. Great job Vidya, thank you so much for being on board. And entire digital team కానీ లేకపోతే పబ్లిసిటీ టీం కానీ అందరికీ కూడా ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకెళ్ళడానికి ఎన్నో కష్టాలు, ఎన్నో మార్పులు చేర్పులు, ఎన్నో అవాంతరాలు, అనుకోని కష్టాలను అధిగమించి కష్టపడి ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకొచ్చాం. కాబట్టి అందరికంటే ముందు నేను కోరేది మనందరం ఈ సినిమా పట్ల గర్వంగా ఉందాం. చాలా మంచి సినిమా మనం తెలుగు ప్రేక్షకులు ఇచ్చాం, అచ్చమైన తెలుగు సినిమా ఇచ్చాం, అచ్చమైన తెలుగు నటులు నటించిన సినిమా ఇచ్చాం. ప్రేక్షకులు తప్పకుండా దీన్ని ఆదరిస్తారు, ఇంకా ఇంకా ఆదరిస్తారు, నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. వాళ్ళందరికంటే ముందు నాకు ఎప్పటికీ sarangapani jathakam ఒక చాలా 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 స్పెషల్ ఫిల్మ్గా మిగిలిపోతుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నటులందరినీ నేను ఇండివిజువల్గా పొగడలేదు, ఎందుకంటే ప్రతిసారి శ్రీని పొగుడుతుంటాను, భార్గవని పొగుడుతుంటాను, వంశీ, తనుజ, తనుజ కూడా new discovery for me. So ఇంకా I don't want take much of your time. I will be very very proud of Sarangapani Jathakam. Thank you everyone. ఈ అవకాశాన్ని, ఈ సినిమా తీసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. ఇంత పెద్ద స్థాయిలో ఈ సినిమాను ఆదరిస్తున్న, ఎంకరేజ్ చేస్తున్న మీడియా మిత్రులకి, ప్రేక్షకులకి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.